ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము మనం చూసినట్లయితే ఈ ప్రపంచమంతా దేవుని యొక్క క్రిస్మస్ యొక్క ఆనందము, సంతోషము, సమాధానము, పండుగల యొక్క వెలుగు ఎంతో ప్రభావం కలిగి ఉన్నది. ఈరోజు ప్రపంచమంతా ప్రభువైన యేసుక్రీస్తు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటుంది అంటే ఈ ప్రపంచమంతటికి కూడా ఆయన సంతోషాన్ని కలిగించాడట. దేవుని వాక్యము తెలియచేస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనములో, ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేసి వచ్చి ఉన్నాను, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. నిజముగా ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న క్రిస్మస్ వేడుకలు చూస్తే ఎంత ఆశ్చర్యకరంగా ఉంది. రాబోయే రోజుల్లో దళిత వర్గాలు కావచ్చు, దీన దరిద్రులు కావచ్చు, లోకములో పేదవారు కావచ్చు, కడు బీదలు కావచ్చు, వారందరినీ కూడా దేవుడు సమానమైన సంపన్న స్థితిలో ఉంచబోతున్నాడు అనడానికి ఇవన్నీ సూచనలుగా కనబడుతున్నాయి. ఎంత భయంకరంగా దళితులను త్రొక్కివేశారు, ఎంత భయంకరంగా ఎస్సీలను, ఎస్టీలను, దీన దరిద్రులను చీకట్ల కొట్లలో తోసివేసి ఊరు బయట పూరు గుడిసెలో పెట్టారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు పుట్టుక ద్వారా ఈ ప్రపంచమంతా సమానత్వంలోనికి రాబోతుంది. మనుషులందరూ సమానత్వంలోకి రాబోతున్నది. కాబట్టి ఆయన అందరినీ ఏకం చేశాడు. కాబట్టి ప్రభు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది కానీ చీకటి వెలుగుని గ్రహించట్లేదని ప్రభు తెలియజేస్తున్నాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు కాబట్టి ఈ లోకమంతటిని వెలిగిస్తున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలు చూస్తే ఎంత సంతోషం, ఎంత ఆనందం ప్రియులారా, దేవుని బిడ్డలారా. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పండగ ఇది. ఇది స్టార్టింగ్ డిసెంబరు 1వ తారీఖు మొదలుకొని జనవరి 20 తారీఖు వరకు జరిగే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. అద్భుతమైన ఆనందము, సంతోషము ఈ క్రిస్మస్ పండుగ మరి ఈ విధంగా జరుపుకోవడానికి దేవుడు మనకు.
రామ్ చరణ్ ఇంట్లో సందడి చేశారు mega and Allu family members. Christmas celebrations లో ఖుషి ఖుషిగా ఎంజాయ్ చేశారు.
Mega power star Ram Charan ఇంట్లో క్రిస్మస్ వేడుకలు వైరల్ గా మారాయి. మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో సందడి చేశారు. అల్లు హీరోలు కూడా ఈ వేడుకలకు అటెండ్ అయి ఫోటోలకు ఫోజులిచ్చారు.
ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు కలర్ఫుల్ గా జరుగుతున్నాయి. మెదక్, హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, మదురై, తూత్తుకుడి, తిరువనంతపురం, కోల్కతాల్లో ఇలా దేశవ్యాప్తంగా అనేక నగరాలు, పట్టణాల్లో అర్ధరాత్రి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు క్రైస్తవులు.